నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు చాలా టేస్టీగా, సింపుల్గా, త్వరగా అయిపోయే కర్రీ అండి, బంగాళాదుంప టమాటో కూర లేదా కర్రీ. కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దాం. బంగాళాదుంపలు హాఫ్ కేజీ అండి. పైన పీల్ చేసుకొని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని, మరీ చిన్నవి కాకుండా ఇలా మీడియంగా వాటర్లో వేసి పెట్టుకోవాలి. రెండు టమాటోలు ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక్క పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు ముక్కలు కట్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ మనం కర్రీ చేసేటప్పుడు చూద్దామండి. ఓకే అండి, ఈ కూరని మనము ప్రెషర్ కుక్కర్లో చేసుకుందాము, త్వరగా అయిపోతుంది. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఈ విధంగా కుక్కర్ పెట్టుకోవాలి. ఇందులో ఒక వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కనిద్దాము. ఆయిల్ వేడెక్కిందండి. ఇందులో మనం ఇప్పుడు కొద్దిగా మినప్పప్పు, ఆవాలు వేసుకుందాము. ఇవి వేగనిద్దాము. ఆవాలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసేసుకుందాము. వేసేసుకొని కొద్దిసేపు మనము ఫ్రై చేసేసుకుందామండి. కొద్దిసేపు వేసిన తరువాత ఇప్పుడు మనము ఈ బంగాళాదుంప ముక్కలను కూడా వేసేద్దామండి. ఎందుకంటే ఈ బంగాళాదుంప ముక్కలు వేగే లోపల ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోతాయి. మీ ఇష్టం అండి, నేను ఈ సైజు ముక్కలు కోసాను. మీకు ఇంకా చిన్నవి కావాలంటే కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు బంగాళాదుంప ముక్కల్ని ఈ ఉల్లిపాయలతో పాటు మనము బాగా ఫ్రై చేసుకుంటే కర్రీ మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు బాగా ఫ్రై చేసేసుకుందాము. కొద్దిసేపు వేగనిద్దాము. ఓకే అండి, కొద్దిసేపు అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము ఒక పావు టీ స్పూను పసుపు వేసుకుందాము. అలాగే ఈ బంగాళాదుంప ముక్కలకు మాత్రము మనము ఉప్పును వేసుకుందామండి, సాల్ట్. మళ్ళీ మనము మసాలా పౌడర్ను, చిల్లీ పౌడర్ వేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా యాడ్ చేసుకుందాము. ఇప్పుడే వేస్తే ఉప్పు ఎక్కువ అయిపోతుందండి బంగాళాదుంప ముక్కలకి.
ఇప్పుడు కొద్దిసేపు మళ్ళీ ఫ్రై చేసుకుందాము. ఈ పసుపుతో పాటు ఫ్రై చేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఓకే, కొద్దిసేపు మళ్ళీ మనము వేగనిద్దాము. ఓకే అండి, ఇప్పుడు మనము లైట్గా ఒక ఒక టీ స్పూను ఆయిల్ వేసు సారీ వాటర్ వేసుకుందామండి. ఒకసారి అంతా మనము కలుపుకుందాము. అంటే ఈ బంగాళదుంపకి స్టార్చ్ ఉంటుంది కాబట్టి అడుగంటుతుంది, కాబట్టి మనం వాటర్ వేసుకుంటే అదంతా వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు మనము ఇలా మిడిల్లోకి తీసుకొని సైడ్కి మిడిల్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది మనం కాసేపు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనము ఈ పొటాటో ముక్కలను అన్నిటిని కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మళ్ళీ బాగా పచ్చి వాసన పోయేంత వరకు మనము ఫ్రై చేసుకుందాము. ఓకే, కొద్దిసేపు వేగనిద్దామండి. ఓకే అండి, ఒకసారి కలిపి చూద్దాము. మనము మసాలా అడుగంటిందంటే కొద్దిగా వాటర్ వేసుకుంటే ఆ అడుగంటిందంతా వచ్చేస్తుంది, మాడు వాసన రాకుండా. ఓకే అండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది. ఇప్పుడు మళ్ళీ కారం పొడి వాటితో కూడా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులో మనము చిల్లీ పౌడర్ వేసుకుందామండి. Chilli powder one tea spoon వేస్తున్నాను. ఆల్రెడీ మనం ఇందులో పచ్చిమిర్చి వేసాము. అలాగే ధనియాల పొడి వేస్తున్నానండి. ధనియాల పొడి రెండు టీ స్పూన్స్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనము టమాటో ముక్కలను కూడా వేసేసుకుందాము. వేసేసుకొని మళ్ళీ కొద్దిగా వాటర్ని వేసుకుందాము. వేసేసుకొని ఇప్పుడు మనము టమాటో ముక్కల్ని కొద్దిసేపు ఈ బంగాళాదుంప ముక్కలతో పాటు ఈ కారం పొడి వాటితో పాటు కూడా మనము కొద్దిసేపు ఫ్రై చేసేసుకుంటే కొద్దిగా మగ్గుతాయి టమాటోస్.
చాలా సింపుల్గా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ, త్వరగా అయిపోతుంది. ఇది ఎందులోకైనా తినచ్చు మనము, దోశ అలాగే chapati, ఇడ్లీ, RICE, సంగటి ఎందులోకైనా బాగుంటుంది. ఇది ఆల్ ఇన్ వన్ కర్రీ అని కూడా చెప్పుకోవచ్చండి. ఇప్పుడు మనం కొద్దిసేపు బాగా మగ్గనిద్దామండి. ఓకే అండి, ఇప్పుడు ఒకసారి మనము అంతా మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుందాము. టమాటోస్ మరీ మెత్తగా ఏమి అవ్వాల్సిన అవసరం లేదండి, కర్రీలో ఇలాగే ఉంటే బాగుంటుంది మనకు. ఇప్పుడు ఆల్మోస్ట్ బంగాళాదుంప బాగా వేగిపోయింది కాబట్టి ఒక్క విజిల్ సరిపోతుందండి మనకు. ఓకే అండి, ఇప్పుడు ఇందులో మనము వాటర్ వేసేసుకుందాము. ఒక వన్ గ్లాస్ వాటర్ వేసాను, ఇంకొద్దిగా వేసుకుందాము. కొద్దిగా వేసేసుకుందాము. వేసేసుకొని ఇప్పుడు ఇందులో మనము సాల్ట్ కొద్దిగా వేసామండి అప్పుడు. ఇప్పుడు మనము పులుసుకు తగినంత వేసేసుకుందాము. వేసేసుకొని ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి వేసుకుందాము. గరం మసాలా పొడి మీ ఇష్టం అండి, ఇప్పుడు కావాలంటే వేసుకోవచ్చు, నేనైతే వేయడం లేదు. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్టే వేసాను. ఇప్పుడు లైట్గా కొత్తిమీర వేస్తున్నాను. వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనము లిడ్ పెట్టేద్దామండి. లిడ్ పెట్టి ఒక్క విజిల్ అయితే మనకు సరిపోతుంది. పైన వెయిట్ పెట్టేసి ఒక్క విజిల్ రానిద్దామండి. ఓకే అండి, వన్ విజిల్ వచ్చింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత డిష్ అవుట్ చేసేసుకుందాము. ఓకే అండి, చూద్దాము, ప్రెషర్ అంతా పోయింది. ఇప్పుడు మనము ఓపెన్ చేసి చూద్దాము. ఓకే అండి, చూడండి వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయింది మనకు. రోటీస్, నాను, చపాతీలోకి అయితే కొద్దిగా గరం మసాలా పౌడర్ అయితే బాగుంటుంది. రైస్లోకి, సంగటిలోకి అయితే రాగి సంగటిలోకి ఈ విధంగా బాగుంటుంది. ఓన్లీ అల్లం వెల్లుల్లి ఫ్లేవరు, అందులోనే అల్లం వెల్లుల్లిలోనే కొద్దిగా చెక్క లవంగం వేసాం కాబట్టి సరిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు డిష్ అవుట్ చేసేసుకుందాము. ఓకే అండి, ఫైనల్గా కర్రీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్కి కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.